హాయ్ అండి, మళ్ళీ మీ జోన్ అయితే వచ్చేసాను. చూడండి, ఈరోజు నేను ఒక సింపుల్ ఘీ తోటి చికెన్ గ్రేవీ మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మంచిగా ఒక 3 టమోటాస్ తీసుకున్నాను, 2 ఆనియన్స్ తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి తీసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చికెన్ నేను మంచిగా పసుపు కొంచెం ఉప్పు వేసేసి బాగా కొంచెం హాఫ్ బాయిల్ చేసేసాను. ఇంకైతే ప్రాసెస్ అయితే చూద్దాము. ఆల్రెడీ నేను పాన్ పెట్టేశానండి. దాంట్లో కొంచెం గీ ఆయిల్ వేసేసి కొంచెం స్పైసెస్ అయితే వేసేసాను. ఈ స్పైసెస్ కొంచెం వేగాక ఇంకా నేను ఆనియన్స్ వేసేస్తానండి. ఓకేనా? చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇవి బాగా ఈ గీలో మంచిగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. నేనైతే మీకు ఫిష్ కర్రీ మట్టి కుండలో వండానండి ఫిష్ కర్రీ. మీకు ఆ వీడియో అయితే లాంగ్ వీడియో ఈరోజు అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో వీడియో చెప్పండి. ఓకేనా? ఇంకా ఆనియన్స్ అయితే బాగా దీంట్లో ఫ్రై అవ్వాలన్నమాట. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. చూడండి, బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. దాంట్లో నేనేం చేశానంటే ఆల్రెడీ బాయిల్ చేసుకున్న చికెను వేసేసాను అనమాట. మంచిగా ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఈ చికెన్ పట్టేటట్టు బాగా మంచిగా దీంట్లో ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇంకా నేను టమోటాస్ కూడా దీంట్లో వేసేస్తున్నానండి. ఇంకా ఈ టమోటా గుజ్జులో బాగా ఈ చికెన్కి అంతా పట్టి బాగా మంచిగా జ్యూసీ జ్యూసీ చికెన్ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, టమోటాస్ కూడా వేసేసాను, కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి బాగా దీన్ని అయితే ఫ్రై చేయాలండి. ఇంకా కొంచెం బాగా ఈ ఆయిల్లో ఈ టమోటా జ్యూస్లో ఆనియన్స్ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్లో బాగా ఈ చికెన్ అయితే మంచిగా ఉడకాలన్నమాట. ఓకేనా? ఒక 5 మినిట్స్ ఈ విధంగా ఉడికిచ్చేసుకుందాం. ఇంకేంటండి, ఏం సంగతులు? అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. మేమైతే స్కూల్కి వెళ్ళొచ్చాము. దాదాపు మార్నింగ్ 8కి వెళ్తే 11 వరకు ప్రోగ్రామ్ జరిగిందండి. ఆ వీడియో కూడా మీకు లాంగ్ వీడియో పెడతాను, చూడండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో లైక్ చేయండి. ఓకేనా అండి? ఇంక ఈ చికెన్ అయితే బాగా ఈ టమోటాలు మగ్గిపోయిందండి. ఓకేనా? ఇంకా కారం వేస్తాను దీంట్లో. చూడండి, మంచిగా కారం వేసేసి ఈ విధంగా అయితే కలిపానండి. ఎంత ఎమ్మీగా ఉందో చూడండి, లుక్ అయితే అదిరిపోయింది. ఈరోజు వీడియో నేనే తీస్తున్నానండి. మా వాడు ఉంటే అస్సలు తీయమంటే హెల్ప్ చేయట్లేదు. ఓకేనా?
ఇంకా దీంట్లోకి కొంచెం ఈ కారం వాసన పోయేంత వరకు ఇది మగ్గిచ్చేసుకొని లిటిల్ వాటర్ అయితే ఇంకా యాడ్ చేసేసుకుంటానండి. చూడండి, కొంచెం వాటర్ అయితే ఈ విధంగా వేసేసానండి. ఇంకా ఒక 5 మినిట్స్ ఇది బాగా ఉడికిన తర్వాత, ఆల్రెడీ నేను చికెన్ బాయిల్ చేసేసుకున్నాను కదా, ఇంకా 5 మినిట్స్ అయితే చాలు. ఇంకా దీంట్లో కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా చల్లేసి, కొంచెం పుదీనా కొత్తిమీర చల్లేసి ఇంకా దించేసుకోవడమే. ఇంకా అయితే కొంచెం గరం మసాలా కూడా చల్లేసానండి. ఓకేనా? చూడండి, లుక్ అయితే ఎమ్మి ఎమ్మీగా ఎంత బాగుందో, కలర్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయాయి. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసి దీన్ని అయితే ఇంక నేను ఆపేస్తానండి. ఇంకా చూడండి, ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా కరివేపాకు అయితే వేసేసి ఇంకా ఈ చికెన్ కర్రీని అయితే నేను ఆపేస్తానండి. ఓకేనా? ఇంకా తినేసి మా అబ్బాయి దీని రివ్యూ ఎలా ఉందో చెప్తాడనమాట. నాకైతే ఫిష్ కర్రీ ఉందండి, నేను చికెన్ తినను, ఫిష్ కర్రీ వేసుకొని నేను తినేస్తాను. మా బాబు ఫిష్ తినడు కాబట్టి వాడికైతే ఈ విధంగా సెమీ గ్రేవీ వేసి చికెన్ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఓకేనా? ఇంకా ఎమ్మి ఎమ్మి లుక్తో ఉన్న నా ఫిష్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అండి, ఈరోజు మా లంచ్ అయితే చూసేద్దరు రండి. ఎమ్మి ఎమ్మి చికెన్ గ్రేవీ. ఓకేనా? గీ వేసి చేశాను ఫ్రెండ్స్, చాలా ఎమ్మీగా ఉంది. దీంట్లోకి అయితే ఏం చేశానంటే చూడండి, hot hot white rice, hot hot white rice, yummy yummy ghee వేసి చేసిన చికెన్ కర్రీ. బాగుందా ఫ్రెండ్స్? ఓకేనా? ప్లీజ్ నచ్చితే please like, share jyo mary YouTube channel. Bye అండి, have a nice day, bye bye. ఓకేనా? ఫైనల్గా నా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు వైట్ రైస్లోకి ఈ కర్రీ వేసేసి మా అబ్బాయికి అయితే ఇస్తున్నాను. ఇంకా తినేసి ఎట్లా ఉందో అబ్బాయి అయితే రివ్యూ చెప్తాడు. ఓకేనండి, బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే please like, share jyo mary YouTube channel. Bye అండి, have a nice day, bye bye.